నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి ఇరవై నాలుగవ తారీఖు పదకొండవ నెల నవంబర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం. సోమవారం వచ్చేసి ఒక ఎనిమిది నుంచి తొమ్మిది వేల బస్తాలు అయితే అమ్మకాలు అయినాయి అన్నమాట. ఈరోజు ఒక ఇరవై బస్తాలు అయితే ఇరవై వేల బస్తాలు అయితే టెండర్ టెండర్కి అయితే రావడం జరిగింది. వీటిల్లో పదివేల బస్తాలు అయితే అమ్మారనమాట. వాటి ధరలు తెలుసుకుందాం. ఈరోజు కొత్త కాయలు లోకల్ మార్కెట్ అంటే విత్తనాల క్వాలిటీ రావడం జరిగింది. యాభై ఆరు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అయితే టాపెస్ట్గా అయింది. ఒక ఎనిమిది బస్తాలు అయితే ఈ రేటు పోయినాయి. మిగతా ఏసీ కూడా కొంచెం ప్రైజ్ అయింది మార్కెట్, పర్లేదు మార్కెట్. మనం చూసుకున్నట్లయితే ముప్పై నుంచి ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది వరకు రీచ్ అయినాయి ఈరోజు. నిన్న హుబ్లీ మార్కెట్, మొన్నటి హుబ్లీ మార్కెట్ కంటే ఈరోజు కాస్త రైజ్గా కనిపించింది మార్కెట్. ఒక వెయ్యి రెండు వేలు వెయ్యి రెండు వేలు కనిపించింది. అంతకుమించి పెద్దగా పెరగలేదు మార్కెట్. నలభై మూడు వచ్చేసి కడ్డీ పడింది. ఇది కూడా ఏసీ కాయలే, మంచి కలరు క్వాలిటీ ఉంటే ఈ రేట్స్ పడుతున్నాయి. మనకు two zero four three highest rate వచ్చేసి ఈరోజు ఇరవై మూడు వేలు అయితే వ్యాపారాలని. ఇవి కూడా పర్లేదు, ఒక వెయ్యి రూపాయలు అయితే మార్కెట్ రైజ్ అయిందనమాట. మొన్నటికి ఇరవై రెండు వేలు అట్లా అయినాయి అనమాట. కొన్ని సెకండ్స్ చూసుకుందాం. సెకండ్స్ వచ్చేపాటికి రేట్స్ చాలా తక్కువగానే ఉన్నాయన్నమాట. Seconds two zero four three second చూసుకున్నట్లయితే పద్నాలుగు నుంచి పదహారు, పదిహేడు, పద్దెనిమిది సెకండ్స్ ఉన్నాయి. పద్దెనిమిది నుంచి ఇరవై, ఇరవై రెండు వరకు డీలక్స్ క్వాలిటీలు ఉన్నాయి. కొన్ని మీడియాలు ఇరవై వేలే టాప్ లైన్ అనమాట. సర్పన్ వన్ జీరో టూ ఇరవై నాలుగు వేలు అట్లే టాప్ అయిందనమాట. మంచి క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ అనమాట. సిక్స్ టూ సిక్స్ త్రీ కూడా ఇరవై, ఇరవై ఒకటి నడిచింది, మంచి క్వాలిటీ. ఇక ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ పాత్ అయితే పన్నెండు, పదమూడు అట్లా నడిచింది. కొత్తవి అయితే ప్రజెంట్ మార్కెట్లో లేవు. ఈరోజు కొత్త కూడా ఒక ఐదు వేలు బస్తాలు అయితే రావడం జరిగింది. ఈ కొత్తవి డబ్బీ కూడా మనకు నలభై ముప్పై ఎనిమిది, నలభై ముప్పై ఎనిమిది ఎక్కువగా పడినాయి అనమాట. ఇప్పుడు మనం మార్కెట్లో అక్కడక్కడ ఒక నాలుగు ఐదు బస్తాలు, ఆరు బస్తాలు, ఏడు బస్తాలు ఇట్లా నడిచినాయి అనమాట. అలాగే కడ్డీ కూడా మనకు కొత్తవి ముప్పై ఆరు, ముప్పై ఏడు టాప్లు అయినాయి ఈరోజు కూడా రవి వైష్ణవి ట్రేడర్స్లో కూడా. మనకి మెయిన్ వచ్చేసి ఇక్కడ రేట్స్ అనేవి మంచి క్వాలిటీలకు పడుతున్నాయి. కొంచెం బిలో క్వాలిటీలు కూడా మార్కెట్ అయితే రైజ్ అయింది. ఇప్పుడు అమ్ముకునే ధరలే ఇవన్నీ కూడా పెట్టుకొని కానీ మనం ఏం చేయలేము. ఏసీలో కూడా మనకు ముప్పై ఎనిమిది నలభై అడుగుతున్నాయంటే వదిలేసుకోవచ్చు. ఒక రేపు మర్నాడు కూడా మనకు నలభై రీచ్ కావచ్చు అంటున్నారు. అంటే కడ్డీ కానీ డబ్బీ కానీ మంచి క్వాలిటీలు అనమాట. అంటే ఇవి నలభైకి రీచ్ అయితే మనం ముప్పై ఐదు, ముప్పై ఆరుకి అట్లా అమ్ముకోవచ్చు అనమాట. అంటే వాళ్ళకి పైన హైయెస్ట్ వచ్చేసి. ఇక టూ జీరో ఫోర్ త్రీ కూడా మనకి ఇరవై నాలుగు, ఇరవై ఐదు కూడా పోవచ్చు బెస్ట్ క్వాలిటీలు బయట.
మనకు బెస్ట్ క్వాలిటీలు వచ్చేపాటికి ఇక్కడ కొన్ని క్వాలిటీలకి పర్లేదు మార్కెట్. అంటే కర్నూలు డీడీలు కూడా వచ్చినాయి ఈరోజు పదహారు వేలు అట్లా మంచి క్వాలిటీ అయిన సీడ్ కొత్తవి కర్నూలు డీడీలు అనమాట రేట్లు. అలాగే పాతవి అయితే గిన పది పన్నెండు వేలకు మించి కొనటం లేదు. ఇక సూపర్ టెన్లు అయితే పదమూడు, పదమూడున్నర, పద్నాలుగు వేల వరకు రీచ్ అయినాయి కొత్తవి. పాత వచ్చేసి పన్నెండు వేలు పోయినాయి. టూ సెవెన్ త్రీలు వచ్చేసి పన్నెండు వేలు అట్లా పోయినాయి అనమాట. అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ పదహారు వేలు కొత్తవి టాప్లు అయినాయి. కొన్ని మనకు కలర్ తక్కువ ఉంటే పన్నెండు పదమూడు అట్లా వేసినారు కొత్తవి. పాత పద్నాలుగు పదహైదు వేలు కొంటున్నారు. అలాగే త్రీ ఫోర్ వన్లు పద్నాలుగు వేలకు రీచ్ అయినాయి కొత్తవి. పన్నెండు అయితే మీడియాలు అయినాయి. త్రీ డబల్ ఫైవ్ అయితే పన్నెండు వేలు నడిచిందనమాట. ఆర్మూర్ వచ్చేసి పన్నెండు పదమూడు అట్లా నడిచింది. సిక్స్ ఫోర్ సిక్స్ వన్ జీరో పది పదకొండు అట్లా నడుస్తుంది అనమాట. టెన్ జీరో ఎయిట్ వన్లు త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ చూసుకున్నట్టే టెన్ జీరో ఎయిట్ వన్లు పదకొండు వేలు మనకు <clears throat> three four వన్లు అయితే ఇది ఫోర్ డబల్ వన్ గిన అయితే గిన తొమ్మిది నుంచి పదకొండు వేలు లోపట్న పోయినాయి అనమాట. ఇవి సెకండ్స్ మీడియాలు ఆరు ఏడు ఏడు ఎనిమిది అట్లా నడిచినాయి అనమాట. గుంటూరు వచ్చేపాటికి పదమూడు పదమూడున్నర అట్లా నడిచింది మార్కెట్. గుంటూరు పది పదకొండు అట్లా నడిచినాయి అనమాట. ఇక్కడికి వచ్చేపాటికి కొన్ని సెకండ్స్ ఎక్కువగా కనిపించినాయి మార్కెట్లో. ఆరు ఏడు ఎనిమిది ఎక్కువగా కనపడ్డాయి అనమాట. బ్యాడీ మార్కెట్లో మనం చూసుకున్నట్లయితే పొద్దున్న నుంచి చాలామంది వ్యాపారస్తులు రైతులు చాలామంది చూపించడం జరిగిందనమాట. ఇవే రేట్సే నడిచినాయి అనమాట. పాతవైతే గిన పాతవైతే గిన డబ్బీ కడ్డీ ఇరవై వేలు, ఇరవై రెండు వేలు, ఇరవై నాలుగు వేల వరకు టాప్లు నడిచినాయి. డబ్బీ కానీ కడ్డీ కానీ. డబుల్ డి వచ్చేసి పాతది ఇరవై ఐదు వేలు నడిచింది, కొత్తది ముప్పై ఐదు వేలు నడిచింది. ఈ ఏడాది అయితే ముప్పై ముప్పై రెండు నడిచినాయి అనమాట మనకు. అలాగే two zero four three two zero four three వచ్చేసి పాతది పద్నాలుగు నుంచి పదహారు వేలు కొంటున్నారు. Double five three one two seven త్రీలో రావడం జరిగింది పాతవి. ఇవి పదివేలకు మించి కొనలేదు ఎక్కడ కానీ. ఇక తెల్లగాయలు మచ్చకాయలు తెల్లగాయలు మచ్చకాయలు వచ్చేసి పదివేల వరకు కొంటున్నారు కొత్తవి అయితే కన్నా డబ్బీ కడ్డీ డబల్ డి అనమాట. అలాగే బిలో క్వాలిటీ ఉంటే కన్నా ఐదు ఆరు వేలు వేస్తున్నారు. Two zero four three double five three one నాలుగు ఐదు వేలకు మించి అయితే కొనటం లేదు. ఇక ఆర్మూరు మనకు గుంటూరు తేజ చూసుకున్నట్లయితే ఐదు వేలకు మించి అయితే కొనలేదన్నమాట. క్వాలిటీ బాగుంటే ఈ రేట్స్ పన్నాయి. ఈరోజు ఓవరాల్ మార్కెట్ అంతా స్టడీగానే నడిచింది. నిన్న మొన్నటి కంటే ఒక వెయ్యి పదిహేను వందలు అయితే పెరిగింది మార్కెట్ ప్రజెంట్. పర్లేదు మార్కెట్. మనం స్టాక్లు అనుకుంటున్నాం కానీ కొంటున్నారు వ్యాపారస్తులు అయితే కొంటున్నారు. మొన్న కూడా వ్యాపారస్తుల దగ్గర రీచ్ అవ్వడం జరిగింది. పర్లేదు, చేయి వ్యాపారాల కింద ఎక్కువగా మనకి ఏసీలలో కూడా బల్లారు ఏసీల్లో కూడా మనకు డబ్బీ కానీ మంచి క్వాలిటీ ఉంటే ముప్పై ముప్పై రెండు ముప్పై నాలుగు ముప్పై ఐదు కూడా పెడుతున్నారు. క్వాలిటీలు ఉండాలి, క్వాలిటీలు తెచ్చుకోండి, సరుకు నమ్ముకోండి అన్నట్లు ఉందన్నమాట. ఇప్పుడు క్వాలిటీలే మెయిన్ అనమాట. ఇప్పుడు కొత్త వచ్చినా కూడా మనకు డబ్బీ కడ్డీ ఇప్పుడు వస్తే కింద నలభై నలభై ఐదు అట్లా కొంటారు. క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ తీసుకున్నాం. బిలో క్వాలిటీ ఉంటే ముప్పై నుంచి ముప్పై రెండు ముప్పై ఐదు ఇట్లా నడుస్తుంది. ముప్పై ఆరు ముప్పై ఏడు కూడా రీచ్ కావచ్చు. ఎందుకంటే ప్రజెంట్ స్టాక్స్ బయటకు పెట్టాల, స్టాక్స్ బయటకు పెట్టి అమ్ముకునే అవకాశం చేసుకోవాలి. రైతులది ఇది మార్కెట్. ఇప్పుడు రైతుల చేతిలో ఉంది మార్కెట్. నలభై వేల వరకు దగ్గరకు ఉంది కదా, రైతుల మార్కెట్ అని చెప్పుకోవచ్చు. ఇదన్నమాట వీడియో. కానీ మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.